హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇదేంటంటే మా హర్ష పెళ్ళి అనమాట. మా మావయ్య మనవడు అనమాట, రెండో మావయ్య మనవడు పెళ్ళి అనమాట. చాలా మందిని అందరినీ కలిసాం. ఇందులో ఈ పెళ్లిలో మన సబ్స్క్రైబర్ని కూడా కలిసానండి. సబ్స్క్రైబర్స్ని ఇద్దరు వచ్చి మాట్లాడారు నాతోటి. వాళ్ళతో ఫోటోలు వీడియోలు తీసుకోలేకపోయాను, షాక్లో ఉన్నాను. ఎందుకు మన సబ్స్క్రైబర్లు ఈ పెళ్లిలో కలవడం నాకు చాలా ఆనందంగా ఉంది. నేను అది మర్చిపోయాను తీయడం. నేను చూశాను వాళ్ళని, వాళ్ళు చూశారు నన్ను, వాళ్ళు చూసి గుర్తుపట్టి నేను మీ చుట్టాలే అనుకోండి, చుట్టాలే అనే సబ్స్క్రైబర్లు కదా, ఎప్పుడో కలుస్తాం కదా వాళ్ళని, అంటే దూరపు చుట్టాలు, వాళ్ళు సబ్స్క్రైబర్ల కిందే పరిచయం చేసుకున్నారు నన్ను. ఓకేనా? అదండి విషయం. ఈ పెళ్లిలో చాలా రోజుల తర్వాత అందరినీ కలిశాను, చాలా ఆనందం అనిపించింది. అందరి కజిన్స్ని కలిశాను అనమాట. అందరూ వచ్చారు మా వాళ్ళందరూ, ఒకళ్ళిద్దరు రాలేకపోయారు, పర్వాలేదు, అందరూ కలిసాం కాబట్టి చాలా ఆనందంగా ఉంది. పెద్దవాళ్ళం అయిపోతున్నాం కదా అందరూను, పిల్లల పెళ్ళిళ్ళు బాధ్యతలు అయిపోతున్నాయి. అందుకే అందరం కూర్చుని చక్కగా పెళ్లిలో ముచ్చట్లు పెట్టుకుని శుభ్రంగా అందరం మాట్లాడుకుంటూ సరదాగా తింటూ చీరలు మార్చుకుంటూ నగలు మార్చుకుంటూ చాలా ఎంజాయ్ చేసామండి. చాలా బాగా జరిగింది పెళ్లి కూడాను, చాలా ఎంజాయ్ చేసాము. ఇవన్నీ మా తమ్ముడు తీసిన వీడియోలని ఈ రూపంలో నేను వీడియోలో పెట్టాను. నేను తీయలేదు, ఎందుకంటే నేను ఎంజాయ్ చేయడంలోనే ఉండిపోయాను. మిమ్మల్ని ఈ వీడియోలు ఏం తీస్తాంలే అన్నట్టు ఊరుకున్నాను. కానీ నాకైనా గుర్తుగా ఉంటాయి కదా, మీరు చూసి ఎంజాయ్ చేస్తారు అని చెప్పేసి కొన్ని మా తమ్ముడు తీసిన దాంట్లో ఇలా పెట్టి నేను ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? మీరు ఎంజాయ్ చేసినట్లయితే ఈ వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.